గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వినియోగదారులకు కూడా ఇవాళ ఈఆర్ఓ ఆఫీస్ చూసుకుంటే కిరాయి.
రెండు నిమిషాలు మాకు కేటాయించాలి సార్. Thank you sir. ఈరోజు ఇంత ఘనంగా మన గన్పూర్ డివిజన్ ఈఆర్ఓ బిల్డింగ్ను మనము భూమి పూజ కార్యక్రమం చేసుకున్న సందర్భంగా ఆనరబుల్ ఎమ్మెల్యే గారు శ్రీ గౌరవనీయులు కడియం శ్రీహరి గారు, గన్పూర్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారికి చిన్న సన్మాన కార్యక్రమం చేయాల్సింది కోరుతూ మన రందిరెడ్డి గారు. Three twenty seven union sir, I N T U C అనుబంధం, అఖిలేష్ గారు అండ్ వారి బృందం సార్.
శ్రీధర్ ఇక్కడ. అర్జున్ బ్యాక్ రా. అర్జున్ సేల్ పడతారు.
మహేందర్ రెడ్డి, సుకేష్, సదన్, వెంకటేశ్వర్లు, జేఓ గారు, మహేందర్, సదన్ సార్, ఈయన టిఆర్వికేఎస్ సార్. ఈయన Jayaraj accounts head sir, accounts officers association నుంచి జయరాజ్ అండ్ టీమ్ సార్. అదేవిధంగా assistant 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 engineers association A sir. S C S T నాయకులు తొందరగా రెడీగా ఉండాలి. ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ నాయకులు సార్, వారి ప్రేమతో మిమ్మల్ని చాలాసేపు నుంచి ఎదురు చూస్తున్నారు సార్. మీరు ఎప్పుడు వస్తారో మీకు సన్మానం చేయాలి, వాళ్ళతో ఫోటో దిగాలని వాళ్ళు చాలా ఆతృతగా ఉన్నారు. నెక్స్ట్ ఎస్టీ అసోసియేషన్ రెడీగా ఉండాలి. ఎస్టీ ఎస్టీ అసోసియేషన్ తర్వాత B C association, B C B C association నాయకులు శ్రీధర్ లైన్మెన్ సార్ టౌన్లో, ఆయన పక్కన ఈ పక్కన గన్పూర్ ఏఈ సార్, టౌన్ ఏఈ శంకర్, ఈయన గన్పూర్ ఏఈ శంకర్ శంకర్ రమేష్ గారు. సో లాస్ట్ ఒకటి సార్, మైనారిటీ అసోసియేషన్ చివరిగా లాస్ట్గా minority association sir, Muslim minority association sir.
ఫయాజ్ అన్వర్.
ఒక మాట చెప్పాలి ఎస్సీ గారు, మీ రాంబాబు గారు చాలా మాకు ఎప్పటికప్పుడు గైడ్ చేస్తుంటారు. ఏం కావాలి, ఎక్కడ ఏం అవసరం ఉన్నది, ఎక్కడ ఏం కావాలనేది చక్కగా రాంబాబు గారు గైడ్ చేస్తుంటారు. రాష్ట్రంలో అటు వ్యవసాయదారులకు కానీ లేదా ఇతర వినియోగదారులకు ఎవరికి కూడా ఇబ్బంది కలగొద్దు, వోల్టేజ్ సమస్య రావద్దు, నాణ్యమైన విద్యుత్తు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతోనే పెద్ద ఎత్తున ఎన్పిడిసిఎల్ వారు ఎక్స్పాన్షన్కి వెళ్తున్నారు. రైతుల యొక్క అవసరాలను, వినియోగదారుల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాలను రూపొందించుకొని ముందుకు వెళ్తున్న విషయాన్ని కూడా మీ అందరి దృష్టికి తీసుకువస్తున్నాను. ప్రభుత్వ పరంగా మనం ఇంత ఇంత పెద్ద ఎత్తున ఖర్చు చేస్తున్నాం. ఆ ఖర్చుకు తగ్గట్టుగా వినియోగదారుల నుంచి కూడా మనకు మంచి ఫీడ్బ్యాక్ రావాలని చెప్పి నేను కోరుతున్నా. ఎందుకంటే ఇంకొక మాట కూడా, ఇవాళ ఎన్పిడిసిఎల్లో పనిచేస్తున్న, డిస్కామ్లలో పనిచేస్తున్న, లేకుంటే ట్రాన్స్కోలో పనిచేస్తున్న ఉద్యోగస్తులు మీరు కష్టపడుతున్నారు, నేను కాదనడం లేదు, రిస్క్ తీసుకొని పనిచేస్తున్నారు. కానీ మనకు వినియోగదారుల నుంచి కూడా ఇంకా మంచి ఫీడ్బ్యాక్ రావాలి. సర్వీస్ బాగా ఇస్తున్నారు, ఎక్కడ చిన్న ప్రాబ్లం వచ్చినా వెంటనే అటెండ్ అవుతున్నారు, రెక్టిఫై చేస్తున్నారు, మా గ్రామానికి వచ్చి చూస్తున్నారు, పొలం కాడికి వచ్చి చూస్తున్నారు అనే విధంగా మన సర్వీసెస్ ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, ఎన్పిడిసిఎల్కి సంబంధించిన ఇష్యూస్లో కానీ మీ వ్యక్తిగత సమస్యలలో కానీ నా పూర్తి సహకారం ఉంటుంది. మీకు చేదోడు వాదోడుగా ఉంటాను. మనం అందరం కలిసి, మీరు, నేను, ప్రభుత్వం అందరం కలిసి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో వినియోగదారులందరికీ మెరుగైన సేవలు అందించే విధంగా, నాణ్యమైన విద్య విద్యుత్ అందించే విధంగా ప్రయత్నం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.